Kusumahara Kusumahara Kusumahara. హరప్రభుని ప్రేమను మనమందరము కూడా పొందాలి అంటే, ఇక్కడ పొందాలి అని అంటే అంటే ఒక్క విషయం గుర్తుంచుకోవాలండి మనమందరము. ప్రభుని ప్రేమ ఎప్పుడు కూడా మన హృదయాంతరాళంలో దాగి ఉంది. కానీ దానిని మనము గుర్తించలేకపోతున్నాం కాబట్టే దానిని పొందాలి అని అనుకుంటున్నాము. యాక్చువల్గా పొంది వచ్చున్నాం ఇక్కడికి, కానీ దానిని మర్చిపోయినాం కాబట్టి తిరిగి దానిని దొరకపుచ్చుకునే ప్రయత్నం ఇప్పుడు మనం చేయాలి. ఆ ప్రయత్నం చేయడమే మనము నిరంతర సాధన. మరి ఆ సాధనా విధానాలు కొన్ని సూచనలు మనం కొన్ని తెలుసుకుంటూ వస్తాము. అందులో మొట్టమొదటిగా ఒక సాధనా విధానాన్ని ఈరోజు మనము చెప్పుకుందాము. ఒక దీపమును మనం వెలిగించి దానిలో ఒత్తిని సరిగా కత్తిరించనిచో కొంతసేపటికి ఏమవుతుంది? ఆ ఒత్తి నుండి పొగలు బయలుదేరి దీపమునకు ఉన్న గ్లాసు అంటే చిమ్నీ ఉంటుంది కదండి, ఆ చిమ్నీ మసి చేత నింపబడి లోపలున్న దీప వెలుతురు మనకు కనిపించకుండా పోతుంది. మనము ఆ దీపంలోని ఒత్తిని అలా కాకుండా సరిగా కత్తిరించి గ్లాసుని బాగుగా తుడిచేసి మరలా ఆ దీపమును వెలిగించి వెంటనే లోపలి దీపపు ప్రకాశమును మనకు స్పష్టంగా కనిపించేలా చూడగలుగుతాము అలా చేసినప్పుడు. మరి ఈ ఉపమానాన్ని మన అంతరంగమునకు జోడించుకుంటే ఎలా ఉంటుందో చూడండి. అంటే మన అంతరంగమందు మన యొక్క హరనాథుని ప్రేమ ప్రకాశము ఎంతో గొప్పగా ఉంది. అయితే ఆ ప్రేమ ప్రకాశము మన అందరి యొక్క హృదయములలో ఉన్న మాలిన్యముల వలన మనకు కనిపించకుండా పోతుంది. అయితే ఎప్పుడైతే మనందరము ఒక దృఢమైన ప్రయత్నంతో నిరంతర కుసుమహర నామస్మరణతో మనము మనలోని చెడు స్వభావములను, అంటే చెడంటే ఏంటంటే ఏంటి అని అంటే అండి, మనము ప్రతినిత్యం మన కర్తవ్య కర్మలని చేస్తూ మన విద్యుక్త ధర్మమైన ప్రేమని పొందాలి అంటే దొరకపుచ్చుకోవాలి అనే లక్ష్యాన్ని ఉంచుకొని మన జీవనాన్ని సాగిస్తూ ఉంటే అది మంచి అవుతుంది. అది కాకుండా ఇతరుల విషయాల పట్ల, మనకు సంబంధం లేని విషయాల పట్ల మనము మన మనసుని ఉంచినప్పుడు అది చెడవుతుంది. కాబట్టి అటువంటి చెడు స్వభావాలను నశింపచేసుకుంటే అటువంటి అప్పుడు అటువంటి వారికి, అంటే ఆ విధంగా సాధన చేసిన వారికి వారి లోపల హరనాథుని ప్రేమ ప్రకాశము చక్కగా కనిపిస్తూ ఉంటుంది. జై కుసుమహర. మరొక సాధనా విధానం ద్వారా మరలా కలుసుకుందాము.